శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. శ్రీ రమణ లీల షష్ఠ ప్రకరణము సన్నిధి. దినదినమున తిరిగి తిరిగి దిక్కులేక శరణుజొచ్చి తనువు ధనము నీదే అంటి త్యాగరాజ నుత బ్రోవ. వేకువ జామము. చీకటి క్రమంగా తగ్గుతున్నది. రైలు ఎక్కింది మొదలు అరుణాచలం ఏది, ఎక్కడ అని సంభ్రమంతో ఎదురు చూస్తున్నాడు. అది దగ్గరవుతున్న కొద్దీ ఉత్కంఠ ఎక్కువ అవుతోంది. మొదట లీలగా, ఆ తర్వాత కొంచెం స్పష్టంగా, దగ్గరవుతున్న కొద్దీ స్పష్టత పెరుగుతూ అరుణగిరి శిఖరం మధ్య భాగం, పాదం, పాదాలనంటి దేవాలయ గోపుర శిఖరాలు కనిపించాయి. వెంకటరామన్ హృదయం ఆనందంతో నిండిపోయింది. శరీరం కంపించింది. నేత్రాల నుండి కారుతున్న నీరు తనకు ఇష్టమైన అరుణగిరి శిఖరాన్ని చూడటానికి అడ్డు వస్తోంది. ఇది 6 వారాల పాటు రేయింబగళ్ళు ప్రార్థన చేసిన పిమ్మట ఫలించిన పితృ సన్నిధి ప్రాప్తి. ఎవరికీ చెప్పకుండా తన హృదయంలోనే రహస్యంగా పెంచిన ప్రియలతా కుసుమం వికాసమది. 3 జన్మల క్రితం పోయిన పెన్నిధి మరలా ఇప్పుడు దొరికింది కదా. వెంకటరామన్ ఆనందానికి అవధి లేదు. క్రొత్తగా ఒక వస్తువు లభించిన దానికంటే పోయిన వస్తువు దొరకటం ఎన్నో రెట్లు ఎక్కువ ఆనందదాయకం కదా. రైలు స్టేషన్ను చేరగానే వెంకటరామన్ లేడి వంటి పరుగుతో దేవాలయంలోకి పరిగెత్తాడు. ఉషఃకాలములో ఎవరి అనుమతి కోరకుండా, ఎదురు చూడకుండా భగవంతుని సేవించుకునే వాయుదేవుడు గాలి తప్ప ఇంకా ఇతరులెవ్వరూ లేరు. ఆ వాయుదేవుని గుసగుసలు కూడా ఆగిపోయాయి. వెంకటరామన్కు ఇంకేమీ వినపడటం లేదు. అప్పుడు దేవాలయంలో జీర్ణోద్ధరణ జరుగుతోంది. 8 గంటల దాకా ఎవరూ తలుపులు తీయరు, ఎవరూ ఉండరు. కానీ ఆ రోజు చిత్రంగా తలుపులు బారులుగా తీసి ఉన్నాయి. జనకుడు రహస్యంగా తనయునికి చేస్తున్న ఉపదేశమేమో, పవిత్ర భావోన్మాదకుడై ఈ తనయునితో ఏకాంతంగా కలుసుకోవాలని ఉన్నదేమో. ఈ ప్రపంచంలో కాదు, ఈ గర్భగృహంలో ఎలా నన్ను వెతికావో అలాగే నీ హృదయ కుహర మధ్యలో వెతికితే నన్ను కనుగొంటావో అని ఉపదేశించటానికో ఏమో. వెంకటరామన్ నేరుగా గర్భగృహంలోకి ప్రవేశించి, అప్పా, నీ ఆజ్ఞ మేరకు వచ్చి నన్ను అర్పించుకున్నాను అని విన్నవించుకున్నాడు. హృదయంలో ఉన్న భావోద్వేగం మాయమైంది. భావ సంఘర్షణ తగ్గింది. శాంతి వర్షించింది. ఆ అనుభవం సుఖదుఖాలకు అతీతం. అయినా సుఖమనే చెప్పాలి. కన్నీటి వర్షం ఆగింది. రసమయం ఆనందమయంలో లీనమయ్యింది. శరీరమంతటా ఉన్న ఆ యాతన మంట ఆ లింగమును దర్శించగానే మాయమైంది. త్రివిధ ఆధ్యాత్మిక, ఆదిభౌతిక, ఆదిదైవిక తాపములు అదృశ్యమైనవి. అనిర్వచనీయమైన ఆనందం ప్రసరించి ముంచివేసింది. ఇంతవరకు ఈ ప్రపంచంలో వివిధ వేషములతో నాట్యమాడుచున్న కుమారుడు ఇక పితృసన్నిధిని వీడడు. ప్రపంచానికి తనకు గల సంబంధం తెగిపోయింది. లోకానికి జనకుడే శుభాన్నిచ్చుగాక. తనకు అరుణాచలుడే ఆశ్రయము. అతని సన్నిధిని తాను వీడడు.
యం లబ్ధ్వా చాపరం లాభం మన్యతే నాధికం తతః. ఈ ప్రపంచ కల్లోలమునకు వీడ్కోలు, పరమశాంతికి స్వాగతం. ఇట్లు కాయేన వాచా మనసేంద్రియైర్వా బుద్ధ్యాత్మనా వా ప్రకృతే స్వభావత్ తనను ఆయనకు అర్పించినందున ఇక ఏమి జరిగినా సర్వము జనకునిదే భారం. ఇలా తన సర్వస్వాన్ని సమర్పించటం, ఆత్మార్పణం చేసింది ఎవరికి? తన జనకుడైన ఈశ్వరునికే కదా. ఆ ఈశ్వరుడు ఎవరు? ఎదురుగా చూస్తున్న ఆ లింగమా? అరుణాచల అనేగా గిరియా? ఆ లింగము కాదు, ఆ గిరి కాదు. నీవు గిరి అనగానే శిరస్సు వాలిపోయింది అని కదా భగవాన్ అన్నారు. తాను శరీరం కన్నా భిన్నమైన సద్వస్తువు. దేహం తనను కప్పిన ఆవరణం మరియు కోశం. ఈ లింగం, కొండ రెండూ తన జనకుని కప్పివేయు ఆవరణం మరియు కోశం. లేకపోతే సాటిలేని సర్వవ్యాపి అయిన ఈశ్వరుడు ఈ చిన్న వస్తువులో మాత్రమే పరిమితుడై ఉంటాడా? ఇవన్నీ పరిమితి లేని ఈ ప్రపంచానికి మూలాధారమైన, ఈ ప్రపంచానికి భిన్నమైన లో వెలుపల వ్యాపించిన ఈ ప్రపంచానికి అతీతమైన సకల కార్యములకు మూలకారణమైన సమస్తమునకు నియామకమైన స్వతహాగా బంధరహితమైన తత్వానికి చిహ్నాలు. ఆ తత్వానికి తన బరువంతా అప్పగించాడు. ఈ జనకుని తత్వమేమిటి? తన అహానికి ఈ జగత్తును సృష్టించి పరిపాలించి చివరకు లయం చేసుకుని ఆ పర్వత తత్వానికి గల సంబంధాన్ని ఎలా కనుగొనాలి? ఆ సద్వస్తువును ఎవరైనా తమకు తామే కనుగొనాలి. వరణుడు తపసా విజిజ్ఞాసస్వ, తపస్సు చేసి కనుగొనుము అని భృగువుకు చెప్పారు కదా. యోగా లీలా ఖండనము ప్రథమ ప్రకరణము దీక్షా స్వీకారము. జ్ఞానానికి తపస్సు ఎందుకు? వెంకటరామనుకు పరమ ప్రయోజనమైన ఆత్మ లభించినది. ఇక కర్తవ్యమంటూ లేదు. కావున మాట వరుసకు తపస్సు అని దీక్ష అని పేర్కొంటాం. కావున పాఠకులు భ్రమపడరాదు. శరీరంలోని పంచకోశాలు తమను ఆత్మను అర్పించుకొని ఆ జ్యోతిని తమలో ప్రసరించటానికి తపస్సు ప్రారంభించాయి. మరణ భయం కలిగినప్పుడు వెంకటరామన్ తాను శరీరం కన్నా భిన్నమని తెలుసుకున్నప్పుడే ఆ అన్నమయ కోశాల స్థూల శరీరంలోని ప్రతి అణువు తాను ఇక అహం మిథ్యా, నేను అహంకారం మనసుతో వ్యవహరించటం వీలు కాదని, తాను కేవలం ఒక జడప్రాయమని, చైతన్యమే ఆత్మ ప్రభు అని, తాను ఉపకరణం మరియు దాసుడు మాత్రమే అని తెలుసుకుని పరితపించాయి. పరితాపం శరీరతాపంగా ఆకలిగా ప్రకటమవుతుంది. శరీరాన్ని ఈశ్వరునికి అర్పించినందున అది యథాస్థానంలో ఉంటుంది. శరీరం కష్టపాలై తపస్సులో పాల్గొని తపస్సుకు అంతరాయం కలగకుండా తపస్సుకు పరికరంగా సహకరిస్తుంది. ప్రాణమయ కోశంలో గల శక్తులన్నీ మొదట ఉద్రేకం చెందాయి. కోరికను కోరి అనుభవించే భావశక్తి ఎమోషన్ మధురలోనే ఈశ్వరునిలో నిమగ్నమై భక్తి అనే ఆకాశగంగ ప్రవాహంలో ప్రక్షాళనమై అమృతమయమైంది. క్రియాశక్తి ఆ దేహాన్ని ఈడ్చుకుని వచ్చి అరుణాచలానికి చేర్చింది. జలతత్వమైన రసానుభూతి అరుణాచల లింగమును దర్శించగానే ఉపశమించి అందులోనే లీనమైంది. మనసు తేజోమయం, వృత్తి రూపం, ఆలోచన సమూహం. ఆలోచనలన్నీ ఇదివరకే ఆత్మవైపు లేదా ఈశ్వరుని వైపు ప్రయాణించాయి. ఎప్పుడు ఆత్మానుభవం అయ్యిందో అప్పుడే మనసు ఆత్మలో ఐక్యమైంది. వాయుతత్వమైన విజ్ఞానమయ కోశంలో ఇదివరకే అంటే తపస్సు ప్రారంభించగానే వెలుగు ప్రారంభమైంది. అరుణాచల లింగ దర్శనంతో ఆనందమయ కోశంలో తపస్సుకు ఫలం ఆవిర్భవించింది. ఈ రెండు పరిపూర్ణం కావాలి. దానికే కదా ఈ తపస్సు. అరుణాచలేశ్వరుని మీద తన పూర్తి భారాన్ని వేశాడు. కావున ఇదివరకే సన్యసించినట్లు. అయినా ప్రపంచం మీద విరక్తి లేదు. అవరోధాలను నివారించేందుకు ఉదాసీనుడై వెంకటరామన్ బాహ్యమైన సన్యాస దీక్ష చిహ్నాలను ధరించటం ప్రారంభించాడు. అంటే సంకల్పంతో ఇలా చేస్తే అలా అవుతుందని ఆలోచించిన తర్వాత దీక్షా చిహ్నాలను దర్శించాడని భావం కాదు. ఈశ్వరుని మీద లేక బ్రహ్మం మీద లేక ఆత్మయందు కల తదేక నిష్ఠ చేత శరీరం మీద గల ఉదాసీనత వలన ఆయా చిహ్నాలు వారికి ఆ విధంగా ప్రాప్తించాయి. వెంకటరామన్కు ఈ చిహ్నాలను ధరించటం అవసరం లేనప్పటికీ అది కొన్ని ప్రతిబంధకాలను నివారించింది. స్వామి రమణగీతలో ఇలా చెప్పారు: సన్యాసో నిర్మలం జ్ఞానం న కాషాయో న ముండనం ప్రతిబంధక బాహుళ్య వారణ యాశ్రమో మతః. బంధువులను విడిచిపెట్టి అరుణాచలేశ్వరునికి తనను అప్పగించిన క్షణమే గత జీవిత అనుబంధం తొలగిపోయినప్పటికీ దానికి సంబంధించిన చిహ్నాలు కొన్ని ఈ శరీరంలో మిగిలి ఉన్నాయి. అవి కూడా ఎందుకు? ఆత్మానందంలో ఒక నిరంతరం మునుగటం ఒక్కటే కర్తవ్యం. దానికి విరుద్ధమైనది ఏదీ తాను చెయ్యడు. ఇదే దీక్ష, తపస్సు. ఈ దీక్షకు ప్రారంభం, ముగింపు, ఇంతవరకు ఉన్న జీవయాత్రకు పరిసమాప్తి, ఆత్మనిష్ట మాత్రమే అవుతుంది. దీక్షను ఇచ్చుటకు, ఉపదేశం చేయుటకు గురువు కావలెను అని శాస్త్రమాట. వెంకటరామన్కు గురువు తండ్రి అయిన అరుణాచలేశ్వరుడే. గురువులు శిష్యుల చేతులు, పాదములు, హృదయం, తల మొదలైన వాటిని తమ చేతి స్పర్శ చేత దీక్షను ఇచ్చి మంత్రమును శ్రవణోపదేశం అంటే చెవిలో చెప్పటం చేస్తారు. తన గురువు అరుణాచలేశ్వరుడు తనను చూపుతోనే అనుగ్రహించి దక్షిణామూర్తి వలె మౌనంగా ఉపదేశం చేశాడు. చిత్రం వటతరో రూల్మే వృద్ధాః శిష్యా కురుర్వ్యా గురోస్తు మౌన వ్యాఖ్యానం శిష్యాస్తు ఛిన్న సంశయాః అని కదా దక్షిణామూర్తి వర్ణన. శివుని సత్వగుణము వలన ఆవిర్భవించిన రూపమే దక్షిణామూర్తి. తాము దీక్షను ఎలా స్వీకరించారో అలానే స్వామి కూడా తమ శిష్యులకు దీక్షనిస్తున్నారు. వారు ఎవరిని సన్యాసివి కమ్మని చెప్పరు. ఎంతోమందికి సన్యాస స్వీకారం వద్దని చెప్పి నివారించేవారు. సన్యాసి లక్షణం కాషాయ కమండలాలు కాదు. తమ ఇష్టాయిష్టాలతో సంబంధం లేకుండా ఏదో ఒక మహత్తరమైన శక్తి ఇక్కడికి తీసుకుని వచ్చి వదిలిపెట్టింది. ఇక్కడకు రాకుండా ఉండేందుకు తమకు సాధ్యము కాలేదని, తాము ఎవరినీ అడిగి రాలేదని మహర్షి చెప్పారు. అలాగే ఎవరైనా విరక్తితో లౌకిక ప్రపంచంలో జీవించటం అసాధ్యమే. ఎవరినీ సంప్రదించకుండా సన్యాస దీక్ష స్వీకరిస్తే అది తప్పు కాదు. అలాంటి వారు తమ చెంతకు వచ్చినప్పుడు వారికి వీక్షణ చూపుతోనే దీక్ష ఇచ్చేవారు. అంతేకాని వేరే విధంగా దీక్ష ఇవ్వరు. ఎందుకనగా వారెవరినీ శిష్యులుగా స్వీకరించరు. ఉపదేశం మౌనమే, ఆత్మవిచారం మాత్రమే. ఇలాగే భగవాన్ గురు శిష్య సాంప్రదాయాన్ని నిలబెట్టుతున్నారు. గత జీవిత చిహ్నాలకు వెంకటరామన్ స్వస్తి చెప్పటం ప్రారంభించారు. కొన్నింటిని సంకల్పం ఆ ప్రకారం త్యజించినా మరికొన్నింటిని తమ ప్రయత్నం లేకుండా అవే తమను త్యజించాయి. అప్పుడు అంతర జీవితం, బాహ్య జీవితం ఒక్క సూత్రంగా ఒకే విధంగా నడుస్తున్నాయి. ముత్తుకృష్ణ భాగవతార్ అన్న తన చిరునామా వ్రాసిచ్చిన కాగితాన్ని వెంకటరామన్ కీలూరులోనే చింపివేసి ఆ వ్యవహారాన్ని అక్కడే ముగించాడు. కానీ వారిచ్చిన ఆహార పదార్థాల పొట్లం, మిగిలిన ధనం తన దగ్గరే ఉన్నాయి. ఆలయంలో తండ్రి అయిన అరుణాచలేశ్వరుని చరణాలపై తన పూర్తి భారాన్ని వదిలిన తరువాత వెంకటరామను బయటకు వచ్చి జగత్తు అనే దేవాలయంలో ప్రవేశించాడు. ఒక గమ్యం లేక అటూ ఇటూ తిరుగుతూ తూర్పు వైపు ఉన్న అరుణాచల గ్రామంలో సంచరిస్తూ అయ్యంకులం కోనేరు దగ్గరకు వచ్చాడు.
చేతిలో ఆహార పదార్థాల పొట్లం ఉండటం గ్రహించి ఈ కట్టె అంటే శరీరానికి కూడా ఇవి అవసరమా అని వాటిని కోనేరులో విసిరివేశాడు. చిన్నప్పటి నుండి వెంకటరామన్కు తలనిండా జుట్టు ఒత్తుగా అందంగా ఉండేది. అది అలంకారం మాత్రమే. దహనమయ్యే ఈ శరీరానికి అలంకారాలు ఎందుకు అనుకుని కోనేటి నుండి తిరిగి వస్తుండగా జుట్టు కత్తిరించుకుంటారా అని మరెవరో అడిగారు. సరే అని వెంకటరామన్ అనగా అతను వెంకటరామన్ను ఒక మంగలి ఇంటి దగ్గర వదిలి అదృశ్యమయ్యారు. వానికి ఆ ప్రశ్న ఎందుకు వెయ్యాలనిపించిందో దేవాలయంలో మొక్కు తీర్చే ప్రదేశంలో పనిచేసే ఆ మంగలి వెంకటరామన్ నుంచి స్వల్ప ధనం మాత్రం స్వీకరించి జుట్టు కత్తిరించి గుండు చేశాడు. అలా తిరుగుతూ అయ్యంకులం కోనేటికి తూర్పు వైపు ఉన్న తోటలో తన వస్త్రాన్ని చించివేసి ఒక అలా తిరుగుతూ అయ్యంకులం కోనేటికి తూర్పు వైపు ఉన్న తోటలో తన వస్త్రాన్ని చించివేసి ఒక పీలికను కౌపీనంగా ధరించి అలా తిరుగుతూ అయ్యంకులం కోనేటికి తూర్పు వైపు ఉన్న తోటలో తన వస్త్రాన్ని చించివేసి ఒక పీలికను కౌపీనంగా ధరించి మిగతా వాటిని అక్కడే పారవేశాడు. కౌపీన ధారణం త్రికరణ శుద్ధిగా బ్రహ్మచర్యాన్ని పాటించటానికి గుర్తు. స్వామి ఆజన్మాంతం కౌపీనధారులే. తన తండ్రి అరుణాచలేశ్వరుడు కామానికి శత్రువు. తన సంప్రదాయం అందుకు అనుగుణంగా ఉండాలి కదా. మంగలికి ఇవ్వగా మిగిలిన ధనాన్ని పారవేశాడు. బ్రాహ్మణ జన్మను బ్రాహ్మణ సంస్కారాన్ని సూచించే జంధ్యం ఉంది. దాని వలన ఇతడు బ్రాహ్మణుడు, సుందరమయ్యర్ కుమారుడు అని తెలుస్తోంది. ఇక నుండి తాను జగజ్జనకుడైన అరుణాచలేశ్వరుని పుత్రుడు మాత్రమే. ఇక తాను వర్ణాతీతుడు, కులాతీతుడు. నేను దేహం వరకు మాత్రమే పరిమితుడను అనే అల్పభావనకు కారణం అహంకారము. అందువల్లనే జంధ్యాన్ని కూడా తీసివేశాడు. గుండు చేసుకున్న తర్వాత ఇక స్నానం వలన కలిగే సుఖం ఎందుకు అని వెంకటరామన్ ఊరుకున్నాడు. కానీ గురువైన అరుణాచలేశ్వరుడు నియమం లోపం జరగనిస్తాడా? నీటి మధ్యలో కదా సన్యాస వ్రతాధారణ పూర్తి అవుతుంది. సాయంకాలం దేవాలయానికి వస్తుండగా వర్షము వచ్చి వెంకటరామన్ పూర్తిగా తడిసిపోయాడు. ఆకాశగంగ భూమి నుండి వచ్చిన నీటి కంటే స్వచ్ఛమైంది కదా. 3 సంవత్సరాల వరకు దేవాలయ గర్భగృహానికి స్వామి వెళ్ళలేదట. ఎందుకని? జనకుని సన్నిధి హృదయంలోనే సిద్ధంగా ఉంది కదా. జనులతో ఎక్కువగా మాట్లాడటానికి ఇష్టపడని వెంకటరామన్ ఎవరితోనూ కలవడు. మాటలు అసాధ్యమైంది. ఎల్లప్పుడూ ఆత్మనిష్ఠుడై ఉంటూ ప్రపంచాన్ని కన్నెత్తి చూడని వాడు ఎవరితో అయినా ఎలా మాట్లాడును? ఈ మౌనం వాగింద్రయాన్ని దాటి ఆత్మ పర్యంతం వ్యాపించింది. ఆ తర్వాత ఒక చిత్రం సంభవించింది. 2 ఏళ్ల తర్వాత తోటలో మాట్లాడాలనుకున్నప్పుడు స్వామికి స్పష్టంగా అక్షరాలు వెలువడలేదు. వాగింద్రియం స్వాధీనం కాలేదు. ఆ తర్వాత ఎప్పటికో పూర్వస్థితి వచ్చింది. మాట్లాడకపోవటం అప్పటికి వ్రతం కాకపోయినా స్వామికి మౌనమే లక్షణమైంది. సాధకునికి ఏది లక్ష్యమో గమ్యమో సిద్ధి పొందిన వారికి అది లక్షణం, గుణం అని స్వామి చెప్పారు. ఆయనకెటువంటి లక్ష్య సాధన లేకుండానే సిద్ధ దశ లక్షణమైన పూర్ణ మౌనం లభించింది. ఈ ప్రకారంగా దీక్ష స్వీకారమైంది. ఇక ప్రపంచంలో జీవించే విధానం, శరీరం ఉన్నంత వరకు పోషణ తప్పదు కదా. శరీర మాధ్యం ఖలు ధర్మ సాధనం. కానీ వెంకటరామన్కు అటువంటి తలంపు రాలేదు. ఈ శరీరం ఉన్నా ఊడినా ఆ భారం తండ్రిదే. పక్షులకు, చేపలకు, శిలలోని కప్పకు వాటికి కావలసిన ఆహారాన్ని కల్పించి అందించేవాడు తనను మరుచునా? నివాసం అరుణాచలమే. మరి గృహం? సన్యాసికి కొండలు, సత్రములు, దేవాలయాలు, చెట్ల క్రింద అడవులు నివాసయోగ్యాలు అని శాస్త్రం చెబుతోంది. స్వామి తపస్సు కొరకు దేవాలయాన్ని ఆశ్రయించారు. జై రమణ, జై సాయి మాస్టర్.